అందరికీ నమస్కారం. మన దేశం అభివృద్ధి చెందకపోవడానికి కారణం ఎవరు? రాజకీయ నాయకులా లేదా మనమా? మన దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది అనే నా ప్రశ్నలకి మీరు ఆలోచించి మంచి ఆలోచనలు సూచనలు ఇవ్వండి. ప్రైజ్ మనీ సంపాదించండి లేదా గిఫ్ట్స్ అయినా గెలుచుకోండి. అయితే మనకి స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అవుతున్నా ఇంకా మన దేశం అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంది. మన దేశ ప్రధానమంత్రి గారు 2047 కల్లా మన దేశం అభివృద్ధి చెందిన దేశంగా మారుతుంది అని చెప్తున్నారు. కానీ ప్రజలు, రాజకీయ నాయకులు, ప్రజా ఉద్యోగులు మారకుండా, అధికారులు మారకుండా మన దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది? మన దేశంలో ఉన్న పేదరికం, విద్య, వైద్యం, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, అవినీతి, పారిశుద్ధ వ్యవస్థ, నిరుపేదలకి ప్రభుత్వ పథకాలు అందుట, రాజకీయ అవినీతి లేకుండా, ప్రభుత్వ చెరువులు, కుంటల భూములు, చెరువుల భూములు కబ్జా కాకుండా, నోటికి నోటు ఇవ్వకుండా ఉండుట వంటివి జరిగినప్పుడే మన దేశం అభివృద్ధి చెందుతుంది అని అందరం అనుకుంటాం. కానీ మన దేశ అభివృద్ధి కోసం మన వంతు ప్రయత్నం మనం ఏం చేస్తున్నాం? అసలు మన దేశం ఎందుకు అభివృద్ధి చెందలేదు? దానికి కారణం ఎవరు అని ఎంతమంది ఆలోచిస్తున్నారు? అభివృద్ధి చెందాలని ఎంతమంది ప్రయత్నిస్తున్నారు? ఎందుకంటే మన దేశంలో 90% ఉన్న పేద మధ్యతరగతి ప్రజలైనా ఏదో ఒక పని చేసుకుంటూ డబ్బులు సంపాదించాలని, వారి కుటుంబం, వాళ్ళ పిల్లలు చదువుకోవాలి, జాబులు, పనులు, బిజినెస్లు, సమస్యలు అక్కడి వరకే ఆలోచిస్తున్నారు. ఎక్కువ శాతం యువత ఏదో ఒక జాబ్ కొట్టాలి, లేకపోతే లైఫ్ సెట్ చేసుకోవాలి, కొందరైతే ఫోన్లు, చాటింగ్, లవరు, రీల్స్, గేమ్స్ ఇవే లోకంగా ఉంటున్నారు. కానీ చాలా చోట్ల మన ఇంట్లోని చెత్తని కన్స్ట్రక్షన్ కానీ, డిస్మెంటల్ వేస్ట్ కానీ మోర్లలో, ఖాళీ స్థలాల్లో, రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు. బహిరంగంగా మలమూత్ర విసర్జన చేస్తున్నారు. గవర్నమెంట్ పథకాలకి, సర్వీసులకి లంచాలు ఇస్తున్నారు. అంతులేని హామీలను నమ్మి ఓటుకి డబ్బులు తీసుకుంటూ ఓటుని అమ్ముకుంటున్నారు. ప్రభుత్వ పథకాలు రాకుంటే నా కర్మ అని అనుకుంటున్నారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్స్ని యూజ్ చేస్తున్నారు. రోడ్డు మీద ఇష్టం వచ్చినట్టు ఉమ్మేస్తున్నారు. చెట్లు నరుకుతున్నారు. చెత్తను కాలబెడుతున్నారు. వెహికల్స్ని బాగా వాడుతూ పొల్యూషన్ని పెంచుతున్నారు. ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటల భూములను ఆక్యుపై చేస్తున్నారు. జెండా వందనం రోజు కూడా జెండా కట్టిన జాతీయ జెండాలను కింద పడ్డా కూడా వాటిని తీయకుండా వాటి మీద నడుచుకుంటూ పోతున్నారు. చాలా నీటిని వృధా చేస్తున్నారు. హోటల్, రెస్టారెంట్లో శుభ్రత, హైజీన్ పాటించడం లేదు. కల్తీ చేసే వాళ్ళు విచ్చలవిడిగా కల్తీ చేస్తున్నారు. సైబర్ నేరాలు చేస్తున్నారు. కొందరు యువత సిగరెట్లకి, డ్రగ్స్కి, మందుకి బానిసలు అవుతున్నారు. మిగిలిన 10% ఉన్న కొందరు రాజకీయ నాయకులు, ధనవంతులు, వ్యాపారవేత్తలు కలిసి ఎక్కువ శాతం ప్రాజెక్టులు కట్టి అవినీతి చేస్తూ, భూములు కబ్జా చేస్తూ, స్కాములు చేస్తూ, పథకాల నుండి అవినీతిగా సంపాదిస్తూ, ఉచిత పథకాలు ఇస్తామని అంతులేని హామీలు ఇస్తూ, అధికారంలోకి వచ్చాక కొన్ని హామీలు అమలు చేస్తూ, ప్రజలకు ఉచిత అలవాట్లు చేస్తూ, సోమరిపోతులు చేస్తూ, ప్రభుత్వ పథకాలు అర్హులకు కాకుండా నా కార్యకర్త, నా మనిషి, నా పార్టీ అని పథకాలు ఇస్తూ, ఎన్నికల్లో ఓటుకి డబ్బు ఇస్తూ, కొందరు డబ్బులు ఇస్తేనే ఓటు వేస్తాం అనే స్థాయికి ప్రజలను తీసుకొస్తూ, మన దేశంలో ఉన్న ధనవంతులకి అవకాశాలు ఇస్తూ, పేదలకు అవకాశాలు ఇవ్వకుండా, పేదరికం నిర్మూలించకుండా, నాణ్యమైన విద్య, వైద్యం అందించకుండా, వాటికి తక్కువ బడ్జెట్ ఇస్తూ పేద మధ్యతరగతి నిరుద్యోగుల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకుండా, అవినీతి నిర్మూలించకుండా, పారిశుద్ధ వ్యవస్థ మార్చకుండా, ప్రజల్లో మార్పు రానివ్వకుండా, నిరుపేదలకి ప్రభుత్వ పథకాలు, నిరుపేదలందరికీ ప్రభుత్వ పథకాలు ఇవ్వకుండా సెటిల్మెంట్లు చేస్తూ, అధికారులకు పోస్టింగులు ఇస్తూ, ఆ రాజకీయ ప్రభుత్వ చెరువుల కుంటల భూములు కబ్జా చేస్తూ ఉంటే ఇవన్నీ మారకపోతే మన దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది? మన దేశానికి స్వతంత్రం రావడానికి ముందు మన దేశంలో రాజులు, ధనవంతులు, అధికారులు, వ్యాపారవేత్తలు కాకుండా మిగిలిన 90% ఉన్న సామాన్య పేద మధ్యతరగతి ప్రజలు కొన్ని దశాబ్దాలు బానిస బతుకులు బతికారు. బాంచన్ దొరాన్ని కాళ్ళు పట్టుకున్నారు. చాలామంది ఆడవారు రేపు గురయ్యారు. బ్రిటిష్ వారు దొరలు దేశ సంపదలు, భూములు ఇష్టం వచ్చినట్టు దోచుకున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు విద్య లేదు, చదువు లేదు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేదు. ఎంతోమంది కాళ్ళు చేతులు తీసేశారు, చంపారు, ఉరి తీశారు. ఎన్నో కుటుంబాల జీవితాలు చిన్నాభిన్నమయ్యాయి. తర్వాత ఎందరో ప్రజల పోరాటాలు చేశారు. భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, మహాత్మా గాంధీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, కొమరం భీం లాంటి ఎందరో మహానుభావులు అమరులయ్యారు, ప్రాణత్యాగాలు చేశారు. తర్వాత మనకి స్వతంత్రం వచ్చింది, అది అందరికీ తెలుసు. కానీ మనకి ఎందుకులే అని అందరూ అనుకుని ఉంటే మన దేశానికి స్వతంత్రం వచ్చేదా? అలాగే మన దేశ అభివృద్ధిలో మన వంతు ప్రయత్నం మనం చేయకపోతే మన దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది? మన ఫ్యూచర్ జనరేషన్ కూడా అభివృద్ధి చెందని దేశంలోనే ఉంటాయి. మనం చూస్తున్నాం, ఎందరో మన దేశ యువత, మేధావులు చదువు అని, జాబ్స్ అని ఇతర దేశాలకు వెళ్ళి అక్కడే జాబ్ చేస్తున్నారు, సెటిల్ అవుతున్నారు. డబ్బు లేక కొందరు మీడియేటర్ వల్ల మోసపోయి అక్రమంగా కూడా ఇతర దేశాలకు వెళ్తున్నారు. మొన్న చూసాంగా, అభివృద్ధి చెందిన అమెరికా దేశం అనుమతి లేకుండా వచ్చారని మన దేశ పౌరుల చేతులకు సంకెళ్ళు వేసి మరీ పంపించారు. ఆఖరికి చిన్నపిల్లల్ని కూడా సంకెళ్ళు వేశారు. దాన్ని ట్విట్టర్ అధినేత అయిన ఎలన్ మస్క్ అనే ధనవంతుడు వావ్ అని రీట్వీట్ చేశాడు. అదే మన దేశ అభివృద్ధి చెందిందైతే ఈ లక్షలాది మన యువత, దేశ పౌరులు, విద్యావంతులు, మేధావులు ఇతర దేశాలకు వెళ్ళి ఆ దేశాలకు సేవ చేయరు. కొన్ని దేశాలు అయితే మన భారతీయులు అంటేనే చాలా చురుకుగా చూస్తున్నారు, అసలు వీసాలు కూడా ఇవ్వడం లేదు. ఎందరో మహానుభావులు మన దేశం కోసం ప్రాణత్యాగం చేశారు. కానీ మన దేశ అభివృద్ధి కోసం మనం కనీసం ఆలోచించలేమా? మన దేశ అభివృద్ధిలో మనం మన వల్ల చేసే పనులు మనం చేయలేమా? మన వ్యవస్థలో కింది స్థాయిలో మనం పడుతున్న ఇబ్బందులకి, అవినీతికి ప్రత్యామ్నాయం మనం ఆలోచించలేమా? దాన్ని మార్చాలని ప్రభుత్వాన్ని ప్రశ్నించలేమా? వీటిని ఎలా మార్చాలని సుమారు ఒక 25 ప్రశ్నలు నా మైండ్లో తిరుగుతూ అప్పుడప్పుడు ఆలోచనల వల్ల సరిగ్గా నిద్ర కూడా పట్టడం లేదు. నైట్ అంతా అలా ఇలా అలా ఇలా ఆలోచనలు వస్తూనే ఉన్నాయి. నిద్ర సరిగ్గా లేకపోయేసరికి డైజెషన్ సరిగ్గా కాక హాస్పిటల్కి వెళ్ళి మందులు కూడా వాడుతున్నాను. నేను చాలాసార్లు ఆలోచించాను, నాకెందుకు ఇన్ని ఆలోచనలు వస్తున్నాయి అని. మా గ్రాండ్ ఫాదర్ ఫ్రీడమ్ ఫైట్లో పోరాటం చేశారంట. సో అలా ఆయన జీన్స్ ఏమో నాకు వచ్చాయో తెలియదు, కానీ ఆ ఆలోచనలతో పాటు నాకు వచ్చే ఆలోచనతో పాటు మీ ఆలోచనలు సలహాలు తీసుకొని తిరిగి గవర్నమెంట్కి పంపి మన దేశ అభివృద్ధిలో పార్టిసిపేట్ చేయాలని అనుకుంటున్నాను. నేను గౌరవ భారతదేశ రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి, మన దేశంలోని అన్ని రాష్ట్రాల గవర్నర్లకి, సీఎం, సిఎస్లకి, జిల్లా కలెక్టర్లకి, వ్యవస్థ మారాలని చాలా లెటర్లు పంపాను. అది వేరే వీడియోలో నేను డీటెయిల్గా చెప్తాను. ప్రతి టాపిక్కి మీ ఆలోచనలు, సలహాలు, సూచనలు తీసుకోవాలని ఈ ఛానల్ ద్వారా ప్రయత్నం చేస్తున్నాను. అయితే ఈ ప్రైజ్ మనీ గిఫ్ట్ ఎందుకు అంటే ముఖ్యంగా యూత్ ప్రభుత్వ పథకాలు, సర్వీసుల గురించి తెలుసుకోవాలని, వాటిలో ప్రజల ఇబ్బందులు, అవినీతి లేకుండా ఎలా మార్చాలి అని ఆలోచించాలని ప్రతి టాపిక్ అంటే ప్రభుత్వ సర్వీసు పథకం మీద మన ఒక వీడియో తీసి దాన్ని కొంత ప్రైజ్ మనీ పెట్టి మంచి మన వ్యవస్థ మారడానికి మంచి ఆలోచనలు, సూచనలు ఇచ్చేవారికి ప్రైజ్ మనీ గిఫ్ట్ కూడా ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నాను. మనం అందరం భారతీయులమని మర్చిపోయి కులాలు, మతాలు, ప్రాంతాలని ఆలోచిస్తున్నాం. కానీ ఒక భారత్ క్రికెట్ మ్యాచ్ ఉంటే లేదా ఇతర ఆటల పోటీల్లో కులాలు, మతాలు, ప్రాంతాలు అన్నీ మర్చిపోయి మన దేశం గెలవాలని అందరం కోరుకుంటాం. దేశం అంతా కోరుకుంటాం. చాలామంది దేవుణ్ణి కూడా మొక్కుతారు. గెలిస్తే ఎంతో సంతోషపడతాం. ఒలింపిక్స్లో కూడా మనకి చాలా పథకాలు రావాలని కోరుకుంటున్నాం. ఇక పాకిస్తాన్తో యుద్ధం వచ్చినప్పుడు దేశమంతా ఒకటే అవుతాం. ఎందుకంటే మన అందరిలో దేశభక్తి ఉంది. అయితే మన దేశంలో 90% ఉన్న పేద మధ్య సామాన్య పౌరుల్లో కొందరి అయినా ఒక యూనిట్గా ఉండి సమస్యలు సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫోన్లో ఉండే వాట్సాప్ గ్రూప్లో అయినా షేర్ చేసి సిస్టంలో మార్పులు జరగాలని, అవినీతి వ్యవస్థ మారాలని ప్రయత్నించి నాకు సపోర్ట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. మన దేశం అభివృద్ధి చెందాలి, ప్రపంచంలో మన దేశం మొదటి స్థానంలో ఉండాలి అని కోరుకుంటూ జై భారత్, జై హింద్.